ఫ్రెండ్స్, ఇప్పటికే Squid Game రిలీజ్ అయ్యి 7 రోజులు అవుతుంది. అయితే అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎన్ని రికార్డులు ఈ సీజన్కి వచ్చిందో చూద్దాం. Squid Game 3 రిలీజ్ అయిన 3 రోజుల్లోనే మొత్తం ప్రపంచాన్ని ఆకట్టుకుంది. అయితే దాదాపు 3 రోజుల్లోనే 60 మంది మిలియన్ ప్రజలు దీన్ని చూశారు. అంటే 6 కోట్ల మంది దాకా చూశారు. ఇది చాలా పెద్ద సంఖ్య అయినా మన దేశ జనాభా కన్నా కాదు. కానీ ఓటీటీ ప్లాట్ఫామ్లో 3 రోజుల్లో ఈ స్థాయిలో వీక్షణలు రావడం చాలా అరుదైన విషయం. ఇంక మొత్తం 368 మిలియన్ గంటల పాటు ఈ షోని ఆడియన్స్ చూశారు. అయితే netflix చరిత్రలో ఇది నాన్ ఇంగ్లీష్లో అతిపెద్ద ప్రారంభంగా మారింది. అయితే ముందు సీజన్లను కూడా దాటి సీజన్ 3 మొదటి వారంలోనే 93 దేశాల్లో గ్లోబల్లోనే టాప్ 1గా నిలిచింది. ఇదివరకు నాన్ ఇంగ్లీష్ సిరీస్లో ఇలాంటి విజయాన్ని ఇంకెవ్వరూ సాధించలేదు. ఇదే కాదు, Squid Game గతంలో యామీ ఇంకా సాగా లాంటి ప్రెస్టీజియస్ అవార్డులను కూడా గెలుచుకుంది. ఈ సీజన్ రాగానే మళ్ళీ ప్రపంచం దృష్టి మొత్తం Squid Game మీదే పడింది. అయితే సీజన్ 3కి సంబంధించి ప్రత్యేకంగా ఎలాంటి అవార్డులు రాకపోయినా ఫ్రాంచైజ్ మొత్తం తన యామీ ఇంకా సాగా అవార్డులతో విజృంభిస్తుంది. అయితే ఫ్రెండ్స్, వచ్చిన వారం రోజులు అయింది కాబట్టి అవార్డ్స్ రావడానికి టైం పడుతుంది. చివరగా మీరు Squid Game 3 చూసారా? చూడకపోతే ఇప్పుడే చూడండి. ఎందుకంటే ముందు సీజన్స్లా కాకుండా చాలా ఎమోషనల్ ఇంకా గుడ్ ఎండింగ్ ఉంది. ఫ్రెండ్స్, యూట్యూబ్లో అడుగు పెట్టక ముందు సబ్స్క్రైబర్స్ తెచ్చుకోవడం చాలా సింపుల్ అని అనుకున్నాను. కానీ తర్వాతే తెలిసింది చాలా కష్టమని. అయితే ఫ్రెండ్స్, నాకు ఒక చిన్న కోరిక ఉంది. అదే యూట్యూబ్లో 500 సబ్స్క్రైబర్స్ రావడం. కానీ అది జరగాలంటే మీ చేతుల్లోనే ఉంటుంది ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేస్తారని అనుకుంటున్నాను.